కావాలని మమ్మల్ని ఇలా పెట్టి రోస్ట్ చేయనీకే తప్ప గీత. ఆ, తీసుకో నువ్వే.
మీరు మీరు చూసి చెప్పాలి.
ఇదేంటి తెచ్చిన దగ్గర మళ్ళీ ఇచ్చి ఎలా కంగారు పడుతున్నారు?
లేదు లేదు, ఏ ఇంకో మైక్ ఇవ్వండి కదా.
ఏం చెప్పమంటావు?
చెప్పండి మీరే, మీరే కదా ఇందులో జాతకాలు చెప్పింది.
అదేంటి మీరిద్దరు అలా ఫిక్స్ అయి చెప్పకూడదు, అక్కడ ఉన్నది చెప్పాలి.
నీకు ఇంకొక బైక్ వచ్చేటట్టు ఉంది కొత్తగా.
బైకే అండి, బైకే.
మీరు ఇంకా మానలేదా? ఇది బైక్ అండి, బైక్ కాదు.
ఓకే, మూర్తి గారు నా జాతకం చెప్తున్నారు ఇక్కడ.
నిజంగా చెప్పేవాళ్ళు కూడా అంత చూడరన్నా.
ఇంతకీ
కరెక్ట్ గా చెప్పేది మీరు అందరూ. సో మీ అందరికి ఇవ్వాలి ఇది బేసికలీ.
కాదు, ఆయన వన్ ఇయర్ తర్వాత ఎక్కడ ఉంటాను అని అడుగుతున్నారు అనమాట.
నేను ఎక్కడ అడిగాను?
మీరు అడగలేదా?
ఎక్కడ ఉంటాను? కూకట్పల్లిలోనే ఉంటాను.
ఓకే, అదేంటి మీరు
గచ్చిబౌలిలో కాదు, అది బ్యాచిలర్
ఇప్పుడు ఇంకొక
ఇంకా రాండి, మంచిగా అండి ఇది.
అంటే మీ హ్యాండ్ నేను పట్టుకున్నాను కదా. ఓకే,
సార్ సార్ అదే అదే అన్నారు ఎవరు?
యా, ఇక్కడ జాతకం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ లో ఎక్కడ ఏంటి, ఆయన చాలా బిజీ కాబట్టి ఎవరికి కాల్ షీట్స్ ఇవ్వాలి,
యాక్చువల్లీ చెప్పేవాళ్ళు రాలేదండి, చెప్పాల్సిన ఏం రాలేదు, నన్ను ఇరికిస్తున్నారు మధ్యలో. కానీ
ఆయన ఎంత సీరియస్ గా చూస్తున్నారు చెప్పండి చూడండి. హర్ష కూడా చెప్పారు, నాకైతే చెప్పలేదు.
ఎంతసేపు పట్టుకోవాలని. అంటే ఇప్పుడు బేసిక్ గా లైట్స్ కి కొంచెం కాలిపోతుంది, తొందరగా ఫినిష్ చేస్తే అయిపోతుంది.
నెక్స్ట్ ఇయర్ హిందీతో పాటు తమిళ కూడా చేసినట్టు ఉందన్న.
నేను చెప్పాను,
జాతకం మీరే చెప్పేశారు.
నేను ఆయన గురించి నిన్నే చెప్పాను.
ఓకే, యాక్చువల్లీ బేసిక్ గా మేము మీకు ముగ్గురిని చూపించబోతున్నాం అన్నమాట. నా ఫోన్ ఇది, వాళ్ళ జాతకం మీరు ఇప్పుడు చెప్పాలి. మీకు మీకు నాకు వాళ్ళకి చాలా బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు. నా ఫోన్ ఇవ్వండి. ఓకే, ఇప్పుడు వీళ్ళని ఫస్ట్ ఫోటో గుర్తుపట్టారా?
మా అన్నయ్య.
మీ అన్నయ్య, సూపర్ హిట్ కొట్టిన మీ ప్రొడ్యూసర్.
అవును,
సో ఆయన జాతకం ఆయన చూసారా? మీకోసం జాతకం చెప్పించుకోవడానికి
ఆయన అందరినీ ఇప్పుడు బేసిక్ ఈ ఫోటో మా అన్నయ్య జాతకం నేను చెప్పాలా? మా అన్నయ్య నా జాతకం తిరగరాశారు కోర్టుతో, ఇక ఆయన నేను జాతకం ఏం చెప్పాలి?
ఆయన చూసారా? మీకే జాతకం చూపించడానికి చెయ్యి ఎంత బాగా క్లియర్ గా పెట్టారో రేఖలు చూపించడానికి.
హిట్ త్రీ బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి, తొందరలో బుక్ చేసుకోమని చెప్తున్నారు ఆయన.
Okay, next picture.
మీ ఫేస్
ఓకే, ఇది
ఈ photo
rebel star
the great Prabhas అన్న.
ఆ, ఆ, మళ్ళీ సినిమా వస్తే తెలుగు సినిమా జాతకం మళ్ళీ బాగుంటుంది. పెళ్లి పెళ్లి గురించి నో కామెంట్స్.
పెళ్లి సో మోస్ట్ ఈయన చూసారా, మీ మీకోసమే ఆయన చెయ్యాలా పెట్టారు.
నేను బాగా ఇరికిచ్చారు. అయితే సార్, పెద్దవారు చెప్తే బాగుంటుంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు గారు,
నాకు జాతకం
ఆయనకు ప్రొడ్యూస్ చేయడం మాత్రం వచ్చు. నేను నేను ప్రస్తుతానికి జాతకాలు చెప్పను.
అసలు చె- చెప్పాల్సింది శ్రీని అన్న, ఆయన చెప్పట్లేదు, ఆయన ఎటు దాక్కున్నాడు. బట్ సార్ మీరేమన్నా ప్లీజ్.
మహేష్ బాబు గారి జాతకం
చెప్పడానికి ఏముంటుందండి, ఇంకా the biggest film of this country చేస్తున్నారు. సో తెలుగు చలనచిత్ర జాతకం మారాలని కోరుకుంటున్నా సినిమాతో, అంతకంటే ఏం చెప్తాను మనం. So really looking forward to that.
exactly.
So I think it's better.
Sir final గా ఈ జాతకం ఏం చెప్తారు సార్? సార్ చూడండి sir.
ఈ ఈ జాతకం ఆల్రెడీ ఆల్రెడీ కోర్టు ద్వారా ఆ జాతకం విజృంభించింది. కృష్ణప్రసాద్ గారు కూడా నాకు చెప్పి ఇంకా విజృంభిస్తుందని చెప్తున్నారు. కాబట్టి this is going to be great. And Sarangapani Jathakam ద్వారా దర్శి, um, అంటే మన సినిమా జాతకాలు వన్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మి తీయకూడదు, మన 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 టాలెంట్ మీద నమ్మి తీయాలి. So this is going to be another Jatharatnalu I think for Darshi. That's that's జాతకం I want to say.
Thank you so much sir. నాకైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరి జాతకం ఒకటే అనిపిస్తుంది, ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ కి సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ ని విట్నెస్ చేయబోతున్నారు అని. సో ఆలస్యం చేయకుండా ఫస్ట్ సో పాటల జాతకాన్ని మార్చి సక్సెస్ వైపుకి తీసుకెళ్ళే ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారితో మొదలు అనుకుంటున్నాను నేను.
Good evening everyone. Sorry.